ఏమ్రా ఫంక్షన్కి వచ్చినావా? రే ఏం చేస్తున్నావురా?
అన్నా.
హలో, అరే నీ దునియా మొత్తం మొబైల్ అయిపోయినట్టుంది ఏమ్రా?
ఆ, అన్నా చెప్పన్నా. అవునన్నా, ఫోన్ ఉంటే చాలు, ఎవ్వరితో పని లేదు నాకు.
ఎవ్వరితో పని లేదు నాకు.
గజేంద్ర
ఎవ్వరు అవసరం లేదు, ఎవ్వరు అవసరం లేదు.
ఎవ్వరు అవసరం లేదా? దునియా మొత్తం ఫోన్లోనే ఉందా?
అవును,
మరి పొద్దున్నే నిద్ర లేపనీకే మీ అయ్యా?
ఎందుకన్నా ఇంట్లో అలారం ఉంటుంది.
ఎందుకన్నా ఇంట్లో అలారం ఉంటుంది.
మరి జిమ్ పోనీకే దోస్తు కావాలి కదా,
అరే జిమ్ పోనీకి ఎందుకన్నా, స్టెప్ కౌంటర్ ఉంది ఇంట్లో, నేను చూసుకుంటా.
కౌంటర్ ఉందా? మన మధ్యాహ్నం సాయంత్రం రాత్రి రోజంతా వండి పెట్టడానికి అమ్మ కావాలి కదరా.
ఏ అరే ఏడున్నావన్నా అన్నా, స్విగ్గీ జొమాటో ఇందులో చూడు, అందులో కొడితే వస్తుంది.
గండ్ల పంపిస్తావా?
Online order,
Online order.
గిదేందిరా? అయితే మొత్తం నువ్వు షాపింగ్ చేయాలంటే ఏడిపోతావురా షాపు పోవాలా?
ఆన్లైన్ షాపింగ్ ఉంది.
బట్టలు కొననీకే,
అరే అమెజాన్ ఫ్లిప్కార్ట్ ఏమిట్టుకునే అన్న, మీషో కూడా ఉంది, సస్తాలో దొరుకుతాయి.
దోస్తులు కలవాలంటే
అరే వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్, ఎక్స్ ఎన్ని ఉన్నాయన్నా. ఎట్లున్నావన్నా నువ్వు, ఏడున్నావన్నా, ఫోన్ వాడు.
ఆ ఫోన్ వాడు.
మళ్ళా పెళ్లి చేసుకోనికే పెండ్లాం వద్దారా?
అరే ఇంట్లో వీడియోలు
అరే ఇంట్లో వీడియోలు
కావాలన్నా, పెళ్ళం కావా
కావాలన్నా పెళ్ళంగా.
కావా.
ఇగో పని చేయరా, నీకు పెండ్లాం కావాలంటే ఇగో ఇంట్లో కొట్టుకో.
ఇంట్లో కొట్టు.
కొట్టుకో.